హాయ్ అండి, బాగున్నారా? నేను ఇప్పుడు నిలబడిన ప్లేస్ అయితే నాలుగు వందల సంవత్సరాల కిందట oman దేశంలో కట్టిన రాజుగారి కోట. దోశ మీద ఆమ్లెట్ వేసి ఎగ్ దోశ అని తయారు చేస్తుంటారు కదండి. అందరూ ఇష్టంగా తినేలా ఉండే ఈ క్రెప్ రెసిపీని ఈ వీడియోలోనే చెప్పుకుందాం. రాజుగారి కోట అంటే మామూలు మాటలు కాదు కదండి. శత్రువులను కాల్చే ఫిరింగల నుండి వంటగదిలోని గంగాళాల వరకు ఉన్నాయి. మొత్తం కోటలోని ఈ గదికి వచ్చేసరికి మాత్రం ఒళ్ళు జలధరించిందండి. ఇక్కడ సంకెళ్లను చూసేసరికి మీకు కూడా అర్థమై ఉంటుంది ఇది ఒక కారాగారం అని. oman దేశంలోని హల్వా అయితే మాత్రం చాలా అంటే చాలా ఫేమస్ అండి. ఈ కోటలోని స్పెషల్ అట్రాక్షన్ అయితే ఈ కుందేళ్లు భలేగా ఉన్నాయి. Welcome to nizwa fort అని ఈ కోట తాలూకా మొత్తం మ్యాప్ అంతా ఉంది. చాలా ఇంట్రెస్టింగ్ ఉండే ఈ వీడియోని ముందుగా లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి ప్లీజ్. దారిలో టీ టైమ్ అని షాప్ ఉంది కదండి, ఇలాంటివి మధ్య మధ్యలో చాలా షాపులు ఉంటాయి. nizwa అనే ఈ ప్లేస్ లో అయితే nizwa గ్రాండ్ మాల్ అని పెద్ద షాపింగ్ మాల్ కూడా ఉంది. కాకపోతే మేము వెళ్ళలేదు అక్కడికి, అంటే డైరెక్ట్ ఇంకా nizwa fort కే వెళ్ళి చూద్దామని వెళ్తున్నామండి. ఇదిగోండి వచ్చేసాం. ఇంకా ఈ nizwa fort అయితే oman దేశ రాజధాని muscat నుండి గంటన్నర పైగా ప్రయాణం అండి. ఈ fort కి దగ్గరలోని souk అనే ఇంకొక ప్లేస్ ఉందండి. ఇదిగోండి ఇటువైపు అంతను ఆ లోపలికి కూడా వెళ్ళాము. ఆ souk ఏరియా కూడా చాలా బాగుంది. ఇప్పుడేమో ముందుగా ఈ nizwa fort లోపలికి వెళ్దాము. ఎంట్రన్స్ లో అయితే ఇలా ఫిరంగులు ఉన్నాయి. వీటిని చూస్తుంటే కొన్ని సినిమాల్లో వాడిన ఫిరంగులు సీన్లు గుర్తొస్తున్నాయి కదండి. రెండు వైపులా ఉన్నాయి. కాటన్ చూసేసిన వాళ్ళు వెనక్కి మళ్ళీ వచ్చేస్తున్నారు. అంటే మనం ఎలా ఎంటర్ అయ్యామో మళ్ళీ బయటికి కూడాను ఆధార్ నుండే. ఇక్కడ ఈ వెహికల్ అయితే అటు ఇటు జనాలు నడవలేని వాళ్ళని అటు ఇటు తిప్పడానికి. ముందుగా కోటలోకి వెళ్ళబోయే ముందు టికెట్స్ తీసుకోవాలి కదండి. అక్కడ ఈ మ్యాప్స్ కూడాను పెట్టారు. అంటే కోటలో ఏ ఏ ప్లేస్లు ఉన్నాయి, ఏవి చూడాలి అనేది కూడాను ఇక్కడ అంతా క్లియర్గా రాశారు. టికెట్స్ అయితే పెద్దవాళ్ళకి ఐదు ఒమనీ రియాల్స్, ఆరు నుండి పన్నెండు సంవత్సరాల పిల్లలకి మూడు ఒమనీ రియాల్స్, అలాగే ఇంకా చిన్నపిల్లలకైతే ఫ్రీ. oman దేశం రాజుగారి ఫొటోస్ అయితే ఇక్కడ పెట్టారు. ఒక ఒమనీ రియాల్ అంటే రెండు వందల పదహారు రూపాయలండి. అంటే కొంచెం అటు ఇటు మారుతూ ఉంటుంది. ఐదు ఒమనీ రియాల్స్ అంటే పెద్దవాళ్ళకి వెయ్యి రూపాయల పైన అండి ఒక టికెట్, పిల్లలకైతే ఆరు వందల రూపాయల పైన. ఈ కోట దగ్గరికి వచ్చేసరికి మాత్రం చాలా బాగుంది వ్యూ అంతా. కాకపోతే బాగా ఎండగా ఉంది, అందుకే కళ్ళద్దాలు పెట్టేసుకుని పైన ఇంక చున్ని కప్పేసుకున్నాను. కూర్చోడానికి అన్నట్లుగా మంచిగా ఇక్కడ అరేంజ్ చేశారు. అలాగే ఇక్కడ నుయ్యి చూసారా, మన వైపు కూడా నువ్వు ఇలాగ గిలక నుయ్యిలు ఉంటాయి కదండి. కోట లోపలికి వెళ్ళేసరికి మాత్రం చాలా వస్తువులు, అబ్బా మన దగ్గర కూడా ఇలాంటివే ఉన్నాయి అంటే సేమ్ oman దేశంలో కూడా ఇలాంటి వస్తువులే వాడుతుంటారన్నమాట, వాడేవారన్నమాట అని కూడా అనుకుంటాం. ఈ కోట అయితే పదహారు వందల యాభై సంవత్సరంలో కట్టారటండి. అంటే గూగుల్లో అయితే ఇన్ఫర్మేషన్ ఉంది వెతికితే. కోటలోకి వెళ్ళబోయే ముందు ఉన్న ఈ ఏరియాలోనైతే వీళ్ళు ఇక్కడ క్రెప్స్ అయితే తయారు చేసి అమ్ముతున్నారు. హల్వా కోసమని వర్క్ షాప్ కూడా లోపల ఉంది. బయటైతే పొడుగ్గా ఈ మిర్రర్ పెట్టారు. ఇక్కడైతే అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇక్కడున్న డస్ట్ బిన్ కూడాను మంచి డ్రెస్ వేశారు చూడండి. తలుపులు కూడాను ఇలాంటివి పాత ఇళ్లలో ఉండేవి కదండి, ఇంత మందంగా.
ఈ కోట చుట్టూ ఉండే ప్రహరీ గోడ ఉంటుంది కదండి, అదైతే చాలా ఎత్తుగా ఉంటుంది కదా. అదేమో పన్నెండు సంవత్సరాలు పట్టిందట మొత్తం కోట అంతా చుట్టూను ప్రహరీ గోడ కట్టడానికి. అక్కడ వాళ్ళు హల్వా తయారు చేస్తున్నారు, అక్కడికి వెళ్ళి చూద్దాం పదండి. ఈ హల్వా అయితే oman దేశంలో చాలా ప్లేసెస్ లో అమ్ముతున్నారండి. ఒమానీ హల్వా అని అంటే డిఫరెంట్ ఫ్లేవర్స్ తోని అమ్ముతున్నారు. మన దేశంలో కూడా ఇంచుమించుగా అన్ని రాష్ట్రాల్లో కూడా హల్వా తయారు చేస్తుంటారు కదండి.
మన
మన వైపు అయితే మాడుగుల హల్వా బాగా ఫేమస్ కదండి.
అలాగే
తమిళనాడు, కేరళ వాళ్ళ హల్వాలు కూడా చాలా బాగుంటాయి కదా. బొప్పాయి చెట్లు అయితే ఎక్కడ ఎక్కువగా కనిపిస్తున్నాయండి ఖర్జూరాలతో పాటు. ఇటువైపు వచ్చేసరికి అయితే ఈ చిట్టి చిట్టి కుందేళ్ళు అయితే ఎంత బుజ్జిగా ఉన్నాయండి. ఇక ఈ జంతువులు అయితే ఓరిక్స్ అని జంతువులండి. అంటే మన వైపు జింకలు, దుప్పులు ఉంటాయి కదా, అలా ఉన్నాయి. ఇదిగోండి, ఇది లేడీ పిల్ల కూడా ఉంది ఇక్కడ. పల్లెటూరి వైబ్స్ వస్తాయి చూడండి ఇప్పుడు. కోళ్ళు, గొర్రెలు అనే జంతువులన్నీ బాగున్నాయి కదండి. అంటే ఇక్కడ స్పెషల్గా పెంచుతున్నారు వాటిని. కానీ నిజం చెప్పాలంటే ఈ కోటలోకి ఎంటర్ అయ్యే ముందైతే ఇవన్నీ ఉంటాయండి. వీటిని చూడగానే అంటే టికెట్ వెయ్యి రూపాయలు ఇచ్చి వీటిని చూడటానికని వచ్చామా అన్నట్లుగా అనిపిస్తుంది. కంగారు పడకండి, వీడియోని స్కిప్ చేయకండి. ఇంకా ముందు ముందుకు వెళ్తుంటే చాలా బాగుంటుంది. మీరు ఆల్రెడీ ఇంట్రడక్షన్లో చూసారు కదా ఎలాంటి మంచి మంచి ప్లేసెస్ ఉండబోతున్నాయో. వీడియోనైతే ఆపేయకండి, ఇంకా చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మట్టి పాత్రలు కూడా ఉన్నాయండి. మన కుమ్మరి వాళ్ళు తయారు చేస్తుంటారు కదా రకరకాల మట్టి పాత్రలు, ఇక్కడ కూడా అలాగే ఉన్నాయి చూడండి. అప్పట్లో వాటర్ బాటిల్స్ అనేవి ఉండేవి కాదు కదండి, అందుకోసమని నీళ్లు పట్టుకోవడానికంటూ ఆ కుండలు. ఇందాక యమ్మీ క్రెప్ని చూసాం కదండి, ఎలా తయారు చేస్తున్నారో చూద్దాం పదండి. మన వైపు అంటే దోశ బ్యాటరీ ఎలా తయారు చేస్తారో తెలుసు కదండి, కానీ ఇక్కడ వీళ్ళైతే మైదాపిండి, పంచదార, కార్న్ఫ్లోర్, గుడ్లు కలిపి పల్చటి ముద్దలా తయారు చేసి వేడి పెనంపై పల్చగా పోసి మళ్ళీ గుడ్లు సొనను బీట్ చేసి దానిపైన వేశారు. ఇప్పుడు టేస్ట్ కోసమని పైనేమో తేనె కానీ, మేపుల్ సిరప్ కానీ, చిన్నపిల్లలకి ఇష్టమైన చాక్లెట్ సిరప్ కానీ, ఇలా కస్టమర్స్ ఏది అడిగితే అది పైన డ్రిజిల్ చేసి ఇస్తున్నారు. ఒమానీ దేశంలోని మగవాళ్ళైతే కొందరు ఎలాంటి డ్రెస్ వేసుకునేవారు చూడండి. వాళ్ళ దగ్గర కత్తులు ఉన్నాయి, అలాగే తుపాకులు, బుల్లెట్స్ కూడా ఉన్నాయి. వాళ్ళప్పుడు వేసుకున్న డ్రెస్, ఉపయోగించిన ఆయుధాలతోని అక్కడ డిస్ప్లే అయితే పెట్టారు. కింద కూర్చోడానికి అన్నట్లుగా కంఫర్ట్ గా కుషన్లన్నీ వేశారండి. oman దేశం సముద్రం పక్కనే ఉంటుంది కదండి. అప్పట్లోని oman దేశ ప్రజలు కొందరు వేటకు వెళ్ళటం, సముద్రంలో వేటకు వెళ్ళటం, అందుకోసం ఉపయోగించిన పడవలు కానీ వాటి తాలూకా నమూనాలు అయితే ఇక్కడ ఉన్నాయి. అలాగే ఇక్కడ కంబళ్ళు, మనం రగ్గులు అంటాం కదండి, వాటిని ఎలా తయారు చేస్తారనేది కూడాను ఇక్కడ ఒక మెషిన్లో పెట్టారు.
ఆవు
ఆవులను కూడాను పెంచేవారు. ఇదిగోండి ఇక్కడ టీవీలో డిస్ప్లే చేస్తున్నారు. సముద్రంలో వేటకు వెళ్ళడానికి ఉపయోగించిన పడవలు, వాటి తాలూకా ఎక్విప్మెంట్ అంతాను ఇక్కడ ఉన్నాయి.
రాయలసీమ వాళ్ళు తాళాలను బీగాలు అంటారు కదండి. నేను మొదటిసారి బీగం అనే పదం తిరుపతిలో ఉన్నప్పుడు విన్నాను. ఇంతకుముందు ఇంకొక వీడియోలోని oman దేశంలో ఉన్న souk అని ఒక ప్రదేశాన్ని వీడియోలు అయితే అప్లోడ్ చేశానండి. ఆ సూక్లోని అంటే ఆ మార్కెట్లోని కొన్ని షాపుల్లో అయితే తాళాలైతే జంతువులు ఆకారాల్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. చిత్ర గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ఫొటోస్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ తలుపుకి పైన గొళ్ళెం పెట్టారు కదండి. ఇలాంటి చూస్తుంటే పాత ఒకప్పుడు ఇళ్లల్లోకి ఇలాంటివన్నీ ఉండేవి కదా. అప్పటికున్న ఇప్పటికీ ఎంతో తేడా వచ్చేసింది కదా. ఇప్పుడు ఒక భయం కలిగించే రూమ్లోకి వెళ్ళబోతున్నామండి. అదే ఇక్కడ జైలు. చాలా చిన్న గది. దీనికి ఇంకా వెంటిలేషన్ కోసం అంటూ ఒక చిన్న కిటికీ ఉంది అంతే. ఈ రూమ్ చూసేసరికి అయితే ఒళ్ళు జలధరించిందండి. ఎక్కడికక్కడ కోట చరిత్ర తాలూకా విశేషాలన్నీ మొత్తం అయితే డిస్ప్లే చేశారండి. కాకపోతే అవన్నీ ఎక్కువగా చదవడం అయితే కుదరలేదు. అంటే చాలా పెద్ద కోట కదా, మొత్తం అంతా కవర్ చేయాలి. అలాగే ఇందాక వచ్చేటప్పుడు చెప్పాను కదండి స్టార్టింగ్లో souk అంటే మార్కెట్ ఏరియా కూడా ఉంది, అది కూడా చూసేయాలి. అదే రోజు ఇంకో ప్లేస్ కూడా చూడాలని ఇంకా కంగారుగా వచ్చేసి.
సాం
ఇదైతే డేట్స్ ఖర్జూరాలు నిల్వ చేసుకునే ప్రదేశం అండి. oman దేశంలోని కానీ గల్ఫ్ దేశాల్లో ఖర్జూరాలు బాగా పండుతాయని మీకు తెలుసు కదండి. వాటిని సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవడానికి అన్నట్లుగా ఇక్కడ స్పెషల్గా రూమ్లు ఉన్నాయి. అలాగే ఆ ప్రాసెస్ అంతా ఎలా ఉంటుందనేది ఇక్కడ చూడండి, ఇంగ్లీష్లోని అరబిక్లో కూడాను ఇక్కడ రాశారు. ఇదేదో చిన్న సైజు నుయ్యిలా ఉంది, పైన అయితే ఇలా జాలీతో కప్పేశారు.
రు అంటే
ఆ గొయ్యిలోనేమో ఖర్జూరాలనెన్ను వేసేసి కొన్ని రోజులు పోయిన తర్వాత మళ్ళీ బయటకు తీసి దాచేవారేమో. కానీ ఈ కోట అయితే నాలుగు వందల సంవత్సరాల కిందట కట్టిందేనన్ను చాలా శుభ్రంగా అయితే ఇప్పటి వరకు బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇక ఈ రూమ్ అయితే గొర్రెల కాపరులకు సంబంధించిన రూమ్ లా ఉందండి. ఎక్కడికక్కడ లాంతర్లు అయితే ఉన్నాయి. ఇదిగోండి మొత్తం కోట అంతాను ఎలా ఉంటుంది, ఎక్కడ ఏ ప్లేస్ లోని ఏ రూమ్స్ ఉన్నాయి అనేది కూడాను ఇక్కడ ఉంది. మేము వెళ్ళినప్పుడైతే జనాలు బాగానే ఉన్నారు. కోటలోని కింద ఫ్లోర్ లోని అన్ని మొత్తం చూసిన తర్వాత ఇప్పుడు ఈ టాప్ ఫ్లోర్ కి అయితే వెళ్తున్నామండి. టు the fort అని ఉంది కదా. మెట్లు ఎక్కబోయే ముందు అయితే ఇలా ముందుకి ఇలా ఒక గాజుతో కప్పారు చూసారా. అంటే అప్పట్లోనే అక్కడ గొయ్యిలా ఉండేది, అది ఎక్కడైతే ఫోటో పెట్టారు కిందకి చూసుకున్నాడు మని. అంటే శత్రువుల్ని ట్రాప్ చేయడానికి అన్నట్లుగా అక్కడ అక్కడ గొయ్యిలా ఏమో చేశారేమో. కాకపోతే ఇప్పుడు విజిటర్స్ కోసమని మొత్తం అంతా కప్పేశారు గ్లాస్ తో. ఎన్నో రాజ్యాలు, ఎన్నో కోటలు, వాటి వెనక ఎన్నో చరిత్రలు. మేము మహారాష్ట్రలోని పూణేకి వెళ్ళినప్పుడు శనివార్ వాడా అని ఇంకో కోటకైతే వెళ్ళామండి. ఆ కోట కూడాను చాలా బాగుంటుంది. దాని వెనక కూడాను చాలా పెద్ద చరిత్ర అయితే ఉంది. ఎక్కడికక్కడైతే ఇక్కడ గొయ్యిలు అయితే ఉన్నాయి, వాటిపైన అయితే జాలీలతో కప్పేశారు. ఈ కోట మధ్యలోనైతే ఒక పెద్దగా స్తంభం ఉంది. దానిపైన అయితే oman దేశం తాలూకా జెండానైతే జాతీయ జెండాని ఎగరవేశారు. అసలు ఈ ట్రిప్కి వెళ్ళేటప్పుడు గొడుగు తీసుకువెళ్ళడం మర్చిపోయామండి. ఆ తర్వాత రియలైజ్ అయ్యాం, నాకు యాక్చువల్గా పెద్ద హ్యాట్ కానీ గొడుగు కానీ ఉంటే కాస్త కంఫర్టబుల్గా అటు ఇటు తిరగొచ్చు కదా. వాతావరణం చల్లగా ఉంటే పర్లేదు, కానీ వేడిగా ఉంటే ఇబ్బంది కదా. ఈ కోటకైతే పైకి వెళ్ళడానికంటూ మెట్లున్నాయండి. అక్కడికి ఎక్కి చూస్తే మొత్తం సిటీ అంతా కనిపించింది. ఏదైనా బాగా ఎత్తైన ప్రదేశంకి వెళ్ళి కిందకి చూస్తే మాత్రం చాలా బాగుంటుంది కదండి వ్యూ అంతాను. ఇక్కడ కూడాను ఎక్కడికక్కడ ఫిరంగులు అయితే ఉన్నాయి. అంటే ఎవరైనా శత్రువులు కనుక వస్తే వెంటనే అటాక్ చేయడానికి అన్నట్లుగా ఆ పైకి ఎక్కడానికి రెండు పక్కల నుండి మెట్లు కూడా ఉన్నాయి చూసారా. ఇక్కడైతే పెద్ద సైజులోని చిన్న సైజులోని ఇలాంటి గొయ్యలు ఉన్నాయి. వాటిపైన అయితే ఇలా జాలీలు అయితే కప్పేశారు. వీటిని మరి ఏ ఉద్దేశానికైతే వాడేవారో మరి ఇక్కడైతే కొన్నిటికే పేర్లున్నాయండి, ఇలాంటి వాటికైతే తెలియదు. సోషల్ స్టడీస్లో చరిత్ర సెగ్మెంట్లోని మనకి కొన్ని లెసన్స్ ఉండేవి కదండి. హిస్టరీ అంటే కొందరికైతే చాలా ఇష్టమైన సబ్జెక్ట్, కానీ కొందరికైతే చాలా బోరింగ్గా ఉండేది. ఫలానా రాజు ఆ సంవత్సరం నుండి ఈ సంవత్సరం వరకు పరిపాలించారు, లేకపోతే ఇంకా ఇలాంటి డిఫరెంట్ విషయాలు ఉండేసరికి కొందరికి అసలు ఇవన్నీ ఎందుకు నేర్చుకోవడం, బోరింగ్ కదా అనుకుంటారు. కానీ ఖచ్చితంగా అంటే ఖచ్చితంగాను మనం మన హిస్టరీ గురించి అయితే తెలుసుకోవాలి కదండి. అంటే ఎందరో మహానుభావులు వాళ్ళు ఏర్పరిచిన పునాదుల మీద అయితే తర్వాత జనరేషన్స్ అయితే అలాగన్నో వస్తున్నాయి కదండి. గంధం అరగదీసుకుంటాం కదండి, అలాంటి సాన కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ ఏదో పేస్ట్ అయితే అరగదీశారు. చల్లగా ఉంచే చందనం అంటే చాలా మందికి ఇష్టం కదండి. ఇదైతే ప్రేయర్ రూమ్. ఇక్కడ కిందనైతే చాపలు వేశారు. కొన్ని రూములనైతే వస్తువులు అయితే ఉన్నాయండి. ఎప్పుడో బాగా పాతకాలం నాటి వస్తువులన్నీ ఉంచారు. ఇదిగోండి ట్రంక్ పెట్టి, ట్రంక్ పెట్టి వెనకతలైతే చాలా మందికి మంచి స్వీట్ మెమరీస్ ఉంటాయి. అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళైతే ట్రంక్ పెట్టెలోనే బట్టలు నగలు అన్ని పెట్టుకునేవారు. కొందరైతే ఆఖరికి తిండి వస్తువులను కూడా అందులో దాచుకునేవారు కదా. ఇదైతే coffee making room. Coffee beans, coffee గింజల నుండి పౌడర్ని ఇదిగోండి తయారు చేసుకోవడానికి అన్నట్లుగా మెషిన్ కూడా ఉంది. కాఫీ గింజలను ఇందులో వేసి తిప్పేస్తే ఇంకా మెత్తటి పౌడర్లా వస్తే కాఫీ తయారు చేసుకునేవారేమో. జనాలైతే ఇటువైపు చూసి అటు, అటువైపు చూసి ఇటు, మొత్తానికైతే కోటంతా అలా చకచకా తిరిగేస్తున్నారు. ఇక్కడ మళ్ళీ ఈ రూమ్లోకి వచ్చేసరికి అరబిక్ మండి స్టైల్లోనండి బోలెడన్ని సోఫాలు అయితే వేసున్నాయి. అంటే నేల మీద కూర్చుని మనమైతే పీటలు వేసుకొని ఆ పీట మీద కూర్చుని ముందు కంచం పెట్టుకుని తింటాం కదండి, అంటే తినేవాళ్ళు. ఇప్పుడంటే జనరల్గా నేల మీద కూర్చుని కంచంలో పెట్టుకుని తినేయటం, లేదంటే డైనింగ్ టేబుల్ వాడుతున్నాం. కానీ నేల మీద కూర్చుని ఆహారం తినడం వల్ల మన జీర్ణశక్తి చాలా బాగుంటుందటండి. అలాగే తినేటప్పుడు కూడాను ఏం తింటున్నాం, ఎంత తింటున్నాం అనేది చూసుకుంటూ ఆనందిస్తూ తినాలి. ఇక అసలైన గదికి వచ్చామండి. అదేనండి వంటగది. ఇక్కడ వంటగదిలోని వస్తువులు చూడండి. ఇక్కడ వీటిని చూసేసరికి మాత్రం నాకు వివాహ భోజనంబు వింతైన వంటకంబు అదే గుర్తొచ్చిందండి. అసలు పాత్రలు అయితే వరాసగా ఎలా పేర్చారు కదా. పాతకాలం నాటి ఇళ్లల్లో అటకలు ఉండేవి కదండి. అటకల పైన చాలా వస్తువులను అయితే పెట్టేసుకునేవారు. పెద్ద పెద్ద రెగ్యులర్గా వాడిన పాత్రలు, ఊరగాయ జాడీలు లాంటి చాలా వస్తువులు అయితే సిమిలర్గా మనం కూడా ఇలాంటివి వాడుతుంటాం అన్నట్లుగా ఉన్నాయి కదండి.
ఇవి.
పెద్ద పెద్ద పళ్ళాలు కూడా ఉన్నాయి చూడండి. మళ్ళీ ఈ రూమ్లోకి వచ్చేసరికి అయితే ఇక్కడ కూడా ట్రంక్ పెట్టెలు ఉన్నాయండి.
మన ఇండియన్స్ గల్ఫ్ దేశాల వాళ్ళు కాకుండా వేరే దేశాల వాళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళైతే చాలా ఆసక్తిగా చూస్తున్నారు. వాళ్ళ దేశాల్లో ఉండే కోటలు వేరు, ఇక్కడ ఈ దేశాల్లో ఉండే కోటలు అయితే వేరు కదండి. సో ఏదైనా ఆ ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది కదా. మొత్తం ఈ కోట అంతా చూసేసిన తర్వాత మెట్లెక్కి పైకి వచ్చాం కదండి. మళ్ళీ సేమ్ అదే దారిలోకి ఇంకా వెళ్ళిపోతున్నాం. మిగతా టూరిస్టులు అయితే వస్తున్నారు. ఇదంతా లోపల సొరంగంలా ఉంది కదా. ఇదిగోండి మళ్ళీ బీగాలు తాళాల దగ్గరికి వచ్చాం. అలాగన్ను బయటికి ఇంకా ఎగ్జిట్ అయిపోవడమే. ఈ క్రెప్ దోశల ప్రిపరేషన్ షాప్కి అయితే మాత్రం జనాలు అయితే బాగానే వస్తూ ఉన్నారు. ఇక్కడ ఇంకొక రెస్టారెంట్లా కూడా ఉందండి. ఇక్కడ మనకు కావాల్సిన కూల్ డ్రింక్స్ కానీ జ్యూస్లు కానీ ఏ ఐటమ్స్ అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు. బాగా ఎండగా ఉన్నప్పుడు చల్ల చల్లగా తాగితే భలే హాయిగా ఉంటుంది కదా. ఈ కోట చూసిన తర్వాత సూక్ మార్కెట్ ఏరియాకి అయితే వెళ్ళామండి. అదైతే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అది కూడా చాలా అంటే చాలా బాగుందండి. కాకపోతే ఈ వీడియో లెంగ్తీ అయిపోతుందని ఈ వీడియోలో పెట్టడం లేదు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడటానికి మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. మీరందరూ ఎప్పుడు బాగుండాలి.